గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో చంద్రుడు, జన్మశుక్రయోగం. ఆర్థిక అంశాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ధనాన్ని వృద్ధి చేసుకునే ఆలోచనలు ఇప్పుడు కార్యరూపాన్ని ఇస్తాయి. క్రమక్రమంగా మన అర్హత పెరుగుతుంది. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా మన విజ్ఞానాన్ని పెంపొందించుకుంటూ భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని అందుకు అవసరమైన విజ్ఞానాన్ని తగు విధంగా ఉపయోగించుకుంటూ ప్రయత్నాలను కొనసాగించండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. మనోబలంతో పనులు మొదలు పెట్టండి. సరైన ప్రణాళికల ద్వారా పనిచేయండి. సకాలంలో బాధ్యతలని పూర్తి చేయండి. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా విఘ్నాలు త్వరగా తొలగుతాయి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. విజయం వెంటనే లభించాలంటే ముఖ్య కార్యక్రమాల్లో అనుభవంతో పనిచేయాలి. ఉద్యోగంలో శాంతంగా ఉండాలి. నిదానంగా వ్యవహరించాలి. ఇతరుల విషయాల్లో తలదూర్చవద్దు. కొందరు కావాలని ఇబ్బంది కలిగించాలని, మీకు నష్టాన్ని కలిగించాలని చూస్తారు. కానీ మీ మనోధర్మం ముందు వారు చేసే ప్రయత్నాలు ఏవి కూడా పనిచేయవు. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రతిభతో పనిచేయడం ద్వారా శీఘ్ర విజయం లభిస్తుంది. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలంటారు?
ప్రదక్షిణ పూర్వకంగా నవధాన్యము నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.